Welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను సూపర్ సూపర్. అయితే ఈరోజు మా వారి ఇది 29th birthday ఉంది. అయితే మనకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామని నేను మా ఆవిడ ప్లాన్ చేసుకుని వెళ్తున్నాం. అది ఏంటిది, ఎట్లా ఉంటుంది, ఏదో ఒకసారి చూద్దామా? Let's go now. కానీ అక్కిగాడికి తెలియదు ఆడి కూడా కదా, అది తెలియకుండా
తెలియదు. అదే రెడీ అవుతుంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు చెప్పొచ్చుగా అంటే వాడికి డౌట్ ఏంటంటే నేను చీర కట్టుకుంటే బయటికి వెళ్తున్నారు.
ఏ పని వద్ది, ఏ పని వద్ది డౌట్. కానీ మనం అనుకున్నట్లు వస్తుందా లేదా చూడాలి. అక్కడ పోయినాక కూడా
చూద్దాం.
అది ఇప్పుడే రివీల్ చేద్దామా లేదా బర్త్డేకి రివీల్ చేద్దామా?
ఏంలే ఇప్పుడు రాగానే మన ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయి, ఇంకా బర్త్డే వరకు ఎందుకు వాడు ఆగుతాడా? మళ్ళీ ఆయనకు బట్టల షాపింగ్కి
బట్టలకు వెళ్ళాలి. నిన్న పోతే వాడు ఏదో మొత్తం మీద షాపింగ్కి వెళ్తే ఎట్లా ఉంటుంది అంటే వాడి మెంటాలిటీ మొత్తానికి అది ఏదైనా సరే తీసుకోవాలి అంతే. అది పనికి ఏంటి అది 1-2 సార్లు వేద్దాంలే డ్రెస్ అంటున్నాడు. డ్రెస్ తీసుకొని 1-2 సార్లు వేసి చాలు చాలు అంటున్నాడు వాడు.
అదే వాడికి ఏం తెలుసు.
ఈ అమ్మ ఏంది రా డ్రెస్ రాది, 1-2 సార్లు వేస్తే చాలులే అంటున్నాడు.
వాడికి నిజంగానే లాస్ట్ టైం బర్త్డేకి తెచ్చింది రెండే రెండు సార్లు టైట్ అయిపోయింది.
ఏయ్యాడు. ఇప్పుడు అందరూ ఏమో నేనేమో జీన్స్ అవి చూడరా మంచిగా అంటే ముసలోళ్ళు చూసినట్టు చూస్తున్నాడు. ఇంక వాని ఇష్టం లేదు ఎందుకు అన్నట్టు నేను కూడా వాడిని
జీన్స్ తెచ్చుకోరా అంటే నాకు ఫార్మల్ పాయింట్స్ కావాలి.
ఫార్మల్స్ కావాలంటున్నాడు. ఫార్మల్ ఏమో బాగాలేవు, ముసలోళ్ళకు ఉన్నట్లు ఉన్నాయి.
సరే ఈరోజు సాయంత్రం వెళ్ళి మళ్ళీ ఒకసారి చూడండి. ఒకటే డ్రెస్ తీసుకురావాలి వాడికి, ఎక్కువ తీసుకురావద్దు.
అంటే ఎక్కువ తీసుకోవచ్చు, పెరిగే పిల్లలకు తీసుకొస్తే వేస్ట్. అది కుర్తా పైజామ్స్ అయితే కొంచెం పెద్దగైనా చిన్నగైనా కొంతవరకు వస్తాయి.
లాస్ట్ టైం అట్లానే కుర్తా పైజామ్ తెచ్చిన రెండు, ఒకటి డ్రెస్ తెచ్చిన, అవి ఉన్నాయి, ఇది పోయింది.
ఇంకా బడ్జెట్
ఎంత?
66,000
అదే అన్నాను, 70,000 అన్నావు, 66,000.
కాఫీ పాలు వచ్చేస్తున్నాను. చూద్దాం అది ఇది చేస్తే
సరిపోతుంది సరిపోతుంది.
ఎన్ని ఇంచెస్ ఉంది?
18.
హెచ్పి డిజైన్ ఇక్కడ సైడ్ పెట్టండి, కనిపించట్లేదు.
ఈ డిజైన్ కూడా చూడొచ్చు. ఆ డిజైన్ చూస్తున్నారంటే ఇది దీనికన్నా గట్టిగా ఉంటుంది.
మాకు హైట్ కొంచెం బాబు పెరిగే పిల్లగాడు కదా.
బాబు పెరిగే ఇట్లా ఉన్నట్టు.
ఇంకా
ఇది బాగుంది చూడండి.
ఇది ఎంత Weight?
ఇది ఎంత?
8 grams, 8 grams 18 inches.
8 grams. అది పింక్ బాగున్నట్టుంది.
ఇది బాగుంది, కొండి కూడా మంచిగా ఉంది చూడండి.
కొన్ని బాగానే ఉంది కానీ
కొన్ని మీకు ఒకవేళ దీనికన్నా సన్నగా ఉంది అనుకోండి, మందం పెట్టేస్తాం కొత్త కొత్తది.
దీనికన్నా ఇది బాగుంది. ఓకే,
ఏది హెచ్పి
మన ఏదైనా ఉంటే మళ్ళీ ఇక్కడ వేసేసి తీసుకున్నాము. ఓకేనా? గుండె ఒకటి మార్చేస్తాం.
బాగానే ఉంది.
ఇది తీసుకుందామా, ఇది తీసుకుందామా? ఏ చూపించు ఒకసారి. చెయ్యి వణుకుతుంది, ఆకలి అవుతుంది.
లేట్ అయిపోయింది 2 అవర్స్.
దానికి మనం అనుకున్నది అనుకున్నట్టు వచ్చింది, కానీ టైం మాత్రం 2 అవర్స్ పట్టింది. ఇది ఇదివరకు 10 నిమిషాలు 15 నిమిషాలు అయిపోయేది, కానీ ఇప్పుడు అట్లా అయితే లేదు మనకు. మోస్ట్లీ చాలా వరకు కదా.
సరే సరే, ముందర చూసినాడు
కానీ బండ్లు మొత్తానికి హ్యాపీ.
వాడు ఎట్లుంటాడు, వాడు ఎట్లా హ్యాపీగా ఫీల్ అవుతాడా లేదా చూడాలి.
ఇంకొకటి ఆ టార్గెట్ మనం అనుకున్నానికి ఇంకా ఊకే ఆడైతేనో ఏం చేస్తుందంటే జగదంబల కాసుకుంటుండే, రాదు అంతే ఇంతే పోతున్నా వస్తున్నా అనుకుంటూ ఉంటుండే. ఇప్పుడు అట్లా కాదు, పొలైట్గా. కానీ మస్తు మార్కెటింగ్ చేస్తున్నారు కదా వాళ్ళు, చాలా పొలైట్గా,
చాలా అంటే అంత టెక్నిక్ లేనిదే ఇంతగానో చేస్తారా?
చాలా పొలైట్గా. అసలు మాట్లాడుతుంటే ఎట్లా మాట్లాడతారు, చాలా కూల్గా.
కానీ మంచిగా అనిపించింది వాళ్ళతో. ఏమిరా కాదు హిందీ
ఎందుకు నమ్మనుకుంటున్నా
ఇంకా టీవీ టీవీ
ఏం చేయాలి?
ఏదో మాకు
ఏదో ఒకటి. నేను
నువ్వు బాగా చదువుకోవాలని స్టార్టింగ్.
చదువుకోవాలని కాదు, నా అది రాదయ్యా.
గోల్డ్ తెలుసు తెలుసు, చూస్తున్నా తెలిసింది.
అది గోల్డ్ అని తెలుసు, కానీ ఏంటిదో తెలుసా?
రేడియం ఏమో తెలియదు.
ఇది
సండే
చూపి చూపి ఏంటిది?
నీకు చైన్
తెలుసు.
అక్కి నీకేరా? ఓ దానికి చేంజ్ చేయించిన.
ఓకేనా? ఓకేనా? ఎట్లుంది మమ్మీకి చెప్పు.
ఏ చెప్పురా.
కాదు మెల్ల ఇది అర్థం చేసుకో. నీకేరా ఉండేది.
తిని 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 తాత వాళ్ళకి చూపించినప్పుడు.
కాదు, ఎట్లుంది నాన్న, బాగుందా?
ఉండండి, నేను చూపించుకొని వస్తాను.
కాదు కాదు, ఎట్లుందిరా? చూసినావా చైను?
నా ఫేవరెట్ డిజైన్.
ఇంత లావు కావాలి.
ఇట్లా పెట్టుకో.
కాదు, తీ బయటికి తీ.
లాకెట్ ఉంది కదా నాది.
అమ్మాయి
అవును, లాకెట్ తీసి ఏయి మమ్మీ.
నువ్వంటే సీరియస్ అవుతున్నావు అంట ఫోన్ చేసి.
కాదురా, నువ్వేమన్నావురా? చదువుకుంటా అన్నావు.
పండుకొని లేచినాక చదువుకుంటా అన్న.
ఏ ఊక అట్లా చెప్పిన అమ్మ ఏం సీరియస్ కాలేదు.
ఆకలేస్తే ఇదేమో
లేదు,
పట్టు.
టీ బంద్ చేయి, టీ బంద్ చేయి తిక్క తీసి వేసిన.
సరిపోతుంది సరే. ఎట్లుందా నీకు? ఓకేనా?
ఇయ్యా.
ఇది ఏంటి తెలుసా? నీ బర్త్డే గిఫ్ట్.
నీ బర్త్డేకి మంచిగా చదువుకోవాలి అంటే ఇప్పుడు ఇప్పుడే నీకేంది గిఫ్ట్ మనం ఇచ్చేది?
గిఫ్ట్ అని కాదులే, వాడు ఊరికే అంటుంటాడు కదా మొన్న.
ఏ బాగుంది డిజైన్,
ఆగాదు, డాడీ లాకెట్ వేసినాక వేసుకో.
ఆయన గానికి చిన్నట్టు బిల్డప్ కొడుతున్నాడు, నాకు తెలుసు అంట.
అదే కొంచెం కష్టమైతే
ఎట్లుందిరా డిజైన్, నచ్చిందా?
బాగుంది.
ఇప్పుడు పోయి అద్దంలో చూసుకోలే వాచ్.
నేను ఈడ బజాజ్ అని వచ్చేసరికి ఓ ఇది ఉందా బాబాదా, నేను బజాజ్ అనుకొని ఏదో ఎలక్ట్రానిక్ తెచ్చిరేమో అని.
అరే నీకు చదవడం రాదురా, నీకు చదవడం రాదు.
సరే సరే తింటు తింటు దాన్ని.
ఇదేంది ఇట్లా తిరిగింది?
అది కొత్తది కదా,
తిరిగింది అదే కొంచెం కొండి, లేదులే కొండి తిప్పి పెట్టాలి. ఈ కొండి లేదు.
కొత్తది కదా, అట్లనే ఉంటుంది మమ్మీ.
అట్లా కాదమ్మా, ఈ కొండిని మనం ఇట్లా తిప్పినప్పుడు ఇది ఇట్లా తిరిగి అట్లనే ఉంటుంది.
ఇరిగింది అనుకో మళ్ళీ నువ్వు తెచ్చి.
ఎప్పుడు
నీ ఈసారి మాటలు
నోటికి మంచి మాటలు రావురా నీకు.
ఈ డబ్బా బాగుంది.
గీ
తూ, వీడు నిజంగా పిచ్చగత్తలోడు తూ.
నేను అనుకున్నా వీడు చైన్ రామ్దేవ్ అని జ్యువెలరీస్.
ఏ షాప్కి వెళ్ళి ఈడున్నది తెలియరా? ఈడ ఈడ ఉంది.
ఇప్పుడు కింద అమ్మమ్మ వాళ్ళకి చైన్ చూపించడానికి వెళ్తున్నాము. వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో ఒకసారి చూద్దాం. అయ్యో పా.
ఇది చూడు,
అబ్బో వేసుకున్నావా?
సిస్టమా తాత
అది చూపిద్దాం వస్తున్నాడు అప్పటి నుంచి.
తాత ఒకసారి లోపలరా తాత
తాత.
చూడు.
చాలా బాగుంది, సూపర్ బాగుంది నాయన.